Hi friends, welcome to my channel. రాత్రిపూట కిచెన్ క్లీన్ చేస్తున్న జగదాత్రి దగ్గరికి కౌశికి వచ్చి నేను ఏదైనా హెల్ప్ చేయనా, ఒక్కదానివే కష్టపడుతున్నావు కదా అని కౌశికి అడగ్గా జగదాత్రి వద్దులే వదిన, మార్నింగ్ నుంచి బిజినెస్ పనుల్లో బిజీగా ఉండి అలసిపోయి ఉంటారు, ఈ చిన్న పని నేను చేసేస్తానులేండి అని జగదాత్రి అంటూ ఉండగా నువ్వు కూడా స్కూల్ అని ఇంటి పని, వంట పని, క్లీనింగ్ పని అంటూ అలసిపోతావు కదా, ఖాళీగా ఉన్నాను నేను కూడా హెల్ప్ చేస్తాను అని కౌశికి అనగానే అలాగే అంటుంది జగదాత్రి. ఇద్దరూ కలిసి బౌల్స్ని క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక ఒకరు సోప్తో క్లీన్ చేస్తుంటే ఒకరేమో వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక మీకు ఎన్నో ప్రశ్నలున్నాయని నన్ను అడిగి సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారని నాకు తెలుసు వదిన, మీరేడడిగినా నేను మీకు ఆన్సర్ ఇస్తాను అని జగదాత్రి అంటూ ఉండగా ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, చాలా ప్రశ్నలు ఉండేవి మనసులో ఇంతవరకు, కానీ నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకున్న స్టాండ్, ఆ మాధురిని బుజ్జగించి అన్నం తినిపించడం, ఆ తర్వాత తన కాపురం నిలబెడతానని మాట ఇవ్వడం అన్నీ చూశాక ఇక నా ప్రశ్నలకి సమాధానాలు వెతకడం అనవసరం అనిపించింది అని కౌశికి జగదాత్రితో నమ్మకంగా చెప్తూ ఉంటుంది. మా జగదాత్రి ఎప్పుడూ తప్పు చెయ్యదని నాకు తెలుసు దాత్రి, నీ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకో అని అంటూ ఉంటుంది కౌశికి. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు పరిచయమై కొన్ని రోజులే అవుతుంది, ఈ కొన్ని రోజుల్లో నిన్ను మీ అమ్మని ఈ సమాజంలోని వాళ్ళు ఇంట్లో వాళ్ళు అనే మాటలు వింటుంటే నాకు చాలా బాధగా అనిపించేది. అటువంటిది ఇరవై ఏళ్ళుగా నువ్వు పడుతున్న అవమానాలని కష్టాలని నేను న్యాయం చేయకుండా ఆగమని చెప్పలేను అని అంటూ ఉంటుంది కౌశికి. మా అమ్మ ఆశయం కోసం నేను స్టాండ్ తీసుకున్నాను వదినా అని అంటూ మా అమ్మకి చేసిన ప్రమాణాన్ని నేను రుజువు చేస్తాను, నిరూపించుకుంటాను, మా అమ్మ వదిలేసిన ఆశయాన్ని నేను నెరవేరుస్తాను అని జగదాత్రి అంటూ ఉండగా కేదార్ ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది ఈ కౌశికి. చాలా బాధపడుతున్నాడు వదిన, ఇటు నన్ను అడగలేక అటు అన్నయ్యలా ఓడిపోతున్నానని, చెల్లెలకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నానని, చెల్లెలకి అన్యాయం జరుగుతుందని, భార్య ఆశయానికి అడ్డంగా ఉన్నానని చాలా మదన పడిపోతున్నాడు. పైకి చెప్పట్లేదు కానీ మాధురికి అన్యాయం జరుగుతుందేమో అని చాలా బాధపడుతున్నాడు. ఇటు నన్ను అడగలేక నా వైపు నిలబడలేక తడబడుతున్నాడు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక నువ్వు చేసేది మహా సంగ్రామం జగదాత్రి, ఈ సంగ్రామంలో ఇటువంటి గొడవలు చాలా సాధారణం, ఇవన్నీ నువ్వు నిలదొక్కుకొని చెయ్యాలి అని కౌశికి జగదాత్రికి భరోసా ఇస్తూ ఉంటుంది. ఇక వరండాలో నిలబడి, టెర్రస్ మీద నిలబడి జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటాడు కేదార్. ఇక రాత్రిపూట యువరాజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. హోమ్ మినిస్టర్ అరెస్ట్ అయ్యాడు, కమిషనర్ అరెస్ట్ అయ్యాడు. వాళ్ళిద్దరూ ఏ ఒక్కరు నోరు విప్పినా మీనన్ బాయ్ దందాల గూర్చి తెలిసిపోతుంది. ఇక ఆ తర్వాత మీనన్ని పట్టుకుంటే ఫస్ట్ బయటపడేది నన్నే. నా గుచ్చి ఎంక్వైరీ చేస్తూ ఇంటి దాకా వచ్చేస్తారు. అప్పుడు నా నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడే కేదార్ కూడా కిందికి దిగి వస్తాడు. యువరాజ్ కేదార్ని అవమానిస్తూ, నీకు సిగ్గులేదారా, జగదాత్రి పక్కకి కేదార్లా నిలబడి నీ భార్య చేత కేసు పెట్టించావు, JD పక్కకి నిలబడి కేడీలాగా కమిషనర్ని అరెస్ట్ చేయించేశావు, నీకు బుద్ధి లేదా? రేపు మార్నింగ్ వెళ్ళి నీ భార్య చేత కేసు రిటర్న్ తీసుకో అని మీనన్ భయంతో యువరాజ్ అంటూ ఉంటాడు కేదార్ని. ఇక అసలు చెప్పరా నువ్వు నువ్వు రక్త సంబంధం గురించి ఆలోచించి మాధురి కాపురం నాశనం అవుతుంది అని కేసు రిటర్న్ తీసుకోమంటున్నావా, లేదంటే నీ దందాలు బయటపడతాయని భయపడి నీ కోసం ఆలోచించి కేసు రిటర్న్ తీసుకోమంటున్నావా? ఆత్మ సాక్షిగా చెప్పరా అని అంటూ ఉండగా యువరాజ్ సైలెంట్ అయిపోతాడు. ఇక నువ్వు నీ గురించి స్వార్థంగా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక ఒక్క మాట బాయ్కి నీ గురించి చెప్తే నీ పని ఖతమవుతుంది అని అంటూ ఉంటాడు యువరాజ్ కేదార్ని. ఇక చేతి వేళ్ళని పట్టి కేదార్ యువరాజ్ వేళ్ళని విరిచేస్తూ, ఇంకొకసారి మీనన్ మాట నీ నోటి నుండి వినబడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఇది పోలీస్ ఆఫీసర్లా వార్నింగ్ ఇవ్వట్లేదు, నీ అన్నలా చెప్తున్నాను. ఆ మీనన్కి దూరంగా ఉండు, లేదంటే నేనే నీ గురించి అందరికీ నిజం చెప్పేస్తా అని అంటూ గట్టి వార్నింగ్ ఇచ్చి చేతి వేళ్ళ విరిచి పైకి వెళ్ళిపోతూ ఉంటాడు కేదార్. ఇక నీ అంతు చూస్తా అని యువరాజ్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక తెల్లవారిపోతుంది. కేదార్ అలాగే టెర్రస్ దగ్గర నిలబడగా జగదాత్రి వచ్చి నా మీద కోపంగా లేదా అని అడుగుతుండగా, నీ మీద కోపంగా కాదు, పరిస్థితులపైన కోపంగా ఉంది. అటు చెల్లికి న్యాయం చెయ్యలేక భార్య ఆశయానికి ఎక్కడ అడ్డుపడతానో అని బాధగా ఉంది. నేను ఎవరికి అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాను, ఎవరి సైడ్ నిలబడాలో అర్థం కావట్లేదు. నీ ఆశయానికి నేను అడ్డం తగులుతున్నానేమో అని నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని కేదార్ అంటూ ఉండగా, ఇది మా అమ్మ ఆశయం, మాధురి కోసం ఏది చేయమన్నా నేను చేసేదాన్ని, కానీ అమ్మ ఆశయాన్ని మాత్రం వదిలిపెట్టలేను, సారీ కేదార్ అని అంటూ జగదాత్రి మూడీగా అక్కడి నుండి లోపలికి వచ్చేస్తూ ఉండగా కేదార్ కూడా లోపలికి వస్తూ ఉంటాడు. ఇక సాధు సార్ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది జగదాత్రికి. సాధు సార్ అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది JD. ఇక గుడ్ మార్నింగ్ సార్, జై హింద్ అని అంటూ ఉండగా ఇక కమిషనర్ని హోమ్ మినిస్టర్ని విడుదల చేయడానికి మీనన్ ప్లాన్ చేస్తున్నాడు. కుంభమేళాకి CM కుటుంబ సమేతంగా వెళ్తున్నాడు. వీళ్ళిద్దరిని రిలీజ్ చేయడానికి అక్కడ CM ని CM కూతుర్ని కిడ్నాప్ చేయాలని మీనన్ ప్లాన్ చేస్తున్నాడు, ఇన్ఫర్మేషన్ వచ్చింది అని సాధు చెప్పగానే అంటే చిరకాల మిత్రుణ్ణి విడిపించుకోవడానికి మీనన్ సన్నాహాలు మొదలు పెట్టాడన్నమాట అని అంటుండగా అవును, CM ని రిసీవ్ చేసుకొని మళ్ళీ బయలుదేరే వరకు కస్టడీ సెక్యూరిటీ అంతా మీరే చూసుకోవాలి అని అంటూ ఉంటాడు సాధు. ఓకే సార్ అని అంటూ ఉంటుంది JD. టీంకి బ్రీఫ్గా నోట్ ఇచ్చి అక్కడ నుండి బయలుదేరుతాం సార్ అని JD కాల్ కట్ చేయగానే మేఘనా నుండి కాల్ వస్తుంది. ఇక ఫోన్ కేదార్కి చూపిస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది జగదాత్రి. అమ్మా అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పి స్పీకర్ పెట్టమంటుంది జగదాత్రి. ఏంటమ్మా మేఘనమ్మ అని కేదార్ అనగానే ఓహో ముద్దు పేరా బాగుంది అని అంటూ ఉంటుంది మేఘన. చిరుకోపంగా జగదాత్రి కేదార్ని చూడగానే ఏంటి విషయం అని కేదార్ అడుగుతుంటాడు. కుంభమేళాకి వస్తున్నావు కదా, బ్యాగ్ సర్దుకున్నావా, నేను వచ్చి ప్యాక్ చేయనా అని మేఘన కేదార్ని అడుగుతుండగా ఓహో అక్కడికి నువ్వు కూడా వస్తున్నావా అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఓహో నువ్వు పక్కనే ఉన్నావా అని మేఘన కూడా అంటూ ఉంటుంది. ఇక సాధు సార్కి కాల్ చేసి చెప్తాను, నిన్ను రావద్దని చెప్తాను అని జగదాత్రి అంటూ ఉండగా మా డాడీ వెళ్ళమని చెప్పింది, మా డాడీతో మాట్లాడు అని అంటూ కాల్ కట్ చేస్తుంది మేఘన. ఇక యువరాజ్కి మీనన్ నుండి ఫోన్ వస్తుంది. ఫ్యామిలీ బాగుందా అని వెటకారంగా మీనన్ అడుగుతుండగా బాయ్ అని యువరాజ్ అంటాడు. ఏంటి మరి కమిషనర్ హోమ్ మినిస్టర్ ఇద్దరు అరెస్ట్ అయ్యారు, ఏ ఒక్కరు నోరు విప్పినా మన దందా క్లోజ్ అవుతుంది అని అంటూ ఉంటాడు మీనన్. అది వాళ్ళిద్దరూ ఉన్నది JD కస్టడీలో, ఈగ కూడా JD ని దాటి లోపలికి వెళ్ళలేదు అని యువరాజ్ ఆన్సర్ ఇస్తూ ఉండగా ఇక అందుకనే నేను CM ని CM కూతుర్ని కుంభమేళాలో కిడ్నాప్ చేయాలి అనుకుంటున్నాను, అక్కడికి వచ్చాయి, ఆ తర్వాత అక్కడ వాళ్ళని కిడ్నాప్ చేసి వీళ్ళని విడుదల చేసుకుందాం అని అంటూ ఉంటాడు మీనన్. అలాగే బాయ్ అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక బాధపడుతున్న మాధురి దగ్గరికి వెళ్ళి కౌశికి ఓదారుస్తుండగా జగదాత్రి వదినని కేసు రిటర్న్ తీసుకోమని నువ్వు చెప్పలేవా అక్క అని అడుగుతూ ఉంటుంది మాధురి కౌశికిని. ఇక లేదు చెప్పలేను, అది తన తల్లి ఆశయం, కానీ తను నీ కాపురాన్ని నిలబెడతాను అని మాటిచ్చింది కదా, చూద్దాం అని అంటూ ఉంటుంది కౌశికి. హాల్లో కూర్చొని ఆలోచిస్తూ బాబాయ్ మాధురి ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటుంది, ఎక్కడికైనా వెళ్దామా అని అంటూ ఉండగా అవునమ్మి జాగ మారితే మనసు కూడా మారుతుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కుంభమేళాకి వెళ్దామా అని కౌశికి అడుగుతుండగా మాధురి వస్తుందా అని అంటాడు సుధాకర్. ఇక అందరినీ పిలుస్తుంది కౌశికి. కాచి, బూచి, మాధురి, జగదాత్రి, కేదార్, యువరాజ్, నిషిక అందరినీ పిలుస్తుంది కౌశికి. అందరూ రాగానే కుంభమేళాకి వెళ్దామా అని అడుగుతూ ఉండగా యువరాజ్ ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను, ఇప్పుడే కరెక్ట్గా ఇప్పుడు నా ప్లాన్ సులువైంది కుంభమేళా వెళ్ళడానికి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో జగదాత్రి వదిన అని అనగానే కాచి ఏంటి మీరు రావట్లేదు కదా, మీరు రాకపోవడమే మాకు మంచిది అని అంటుండగా లేదు మేము ఆ టీచర్స్తో కలిసి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం, అక్కడ కలుస్తాం అని అనగానే అలాగే అక్కడికి వచ్చాక కాల్ చేయండి అని కౌశికి అంటుంది. ఇక JD టీం మొత్తం CM కి సెక్యూరిటీగా వెళ్తారు. ఇక వాటర్లో సెక్యూరిటీని కేడీ చూసుకుంటూ ఉండగా గార్డ్ దగ్గర సెక్యూరిటీని అక్కడ ఉన్న స్టాఫ్ని అలర్ట్ చేస్తూ ఉంటుంది జేడీ. రమ్యకి కూడా కాల్ చేసి ఘాట్ అంతా క్లియర్ చేయమని, CM వచ్చే వరకు జన సంచారం ఉండకూడదని అది చెప్తుంది జేడీ. ఇక పక్కన ఉన్న మేఘన జేడీతో ఇలా అంటుంటుంది, నాకు కూడా ఏదైనా వర్క్ ఇవ్వచ్చు కదా అని అంటూ, వర్క్ లేకపోతే నేను కేదార్ దగ్గరికి వెళ్ళి కేదార్తో పాటు వర్క్ చేస్తాను అని మేఘన అంటుండగా చిరుకోపంగా చూస్తుంది జగదాత్రి. ఇక వాటర్ నుండి బయటికి వస్తున్న కేదార్ని రెప్ప వేయకుండా చూస్తుంది మేఘన. ఇక CM వచ్చాడని కేడి చెప్పగానే జేడి అందరినీ అలర్ట్ చేస్తుంది. ఇక మీనన్ మారువేషంలో CM ని కిడ్నాప్ చేయగలడా, జగదాత్రి అడ్డుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.